భారీగా ప్రభావం చూపి మన శారీరక మానసిక వ్యవస్థను దెబ్బతీసే రోగంగా మనం భావించవచ్చా? అయితే ఈ parkinson's అనేది చాలా వరకు కూడా మనం వృద్ధాప్యంలోనే చాలా పెద్దవాళ్ళలో మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి పెద్దవాళ్ళకే కాదు, ఇప్పుడున్న యంగ్ జనరేషన్ కూడా వచ్చే ప్రమాదం ఉందా? మరి దీని గురించి డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి, షేర్ చేసుకోవడానికి డాక్టర్ యశ్వంత్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఇవాళ హెల్త్ జోన్లో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ యశ్వంత్ గారు.
నమస్తే. నమస్తే.
ముఖ్యంగా ఈ parkinson's అనేది ఏమిటి అసలు? What are the causes అసలు?
యా, parkinson's అనేది పెద్ద వయసులోనే వస్తుంది. అది మోస్ట్ కామన్గా 65 years అరౌండ్గా ఉన్న వాళ్ళలో స్టార్ట్ అవుతుంది parkinson సిమ్టమ్స్. ఇది కారణాలు వచ్చేసి కొంత జెనెటిక్ కాంపోనెంట్ ఉంటుంది. ఈ జెనెటిక్ కాంపోనెంట్ ఉన్న వాళ్ళు సమ్ ఆఫ్ the టాక్సిన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, కొన్ని ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటారు, కొన్ని వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడే అది డిసీజ్ సిమ్టమ్స్ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. సో జెనెటిక్ రిస్క్ ఉన్నంత మాత్రాన రావాలని గ్యారంటీ కూడా లేదు. ఈ రెండు థింగ్స్ జరగాలి, అప్పుడు మాత్రమే parkinson's లక్షణాలు బయటికి కనిపిస్తాయి.
ఓకే, అసలు బేసిక్గా what is called Parkinson's అసలు ఏంటి అసలు? చాలా మందికి కూడా అది తెలియదు డాక్టర్.
యా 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 పార్కిన్సన్స్ని సాధారణంగా వాడుక భాషలో వణుకుడు జబ్బు అంటారు.
అసలు
ఈ వణుకుడు జబ్బు అంటే మనకి ఇనీషియల్గా వచ్చే లక్షణాలు ఏంటంటే, ఒక చెయ్యి వణుకుతుంది, అది ఎడమ చెయ్యి అయినా కావచ్చు, కుడి చెయ్యి అయినా కావచ్చు, ఏదో ఒక్క చెయ్యి వణుకుతుంది. ఇది ఇనీషియల్గా ఒక చెయ్యి వణుకి 3 to 6 మంత్స్లో ఇంకో చెయ్యి కూడా వణకడం స్టార్ట్ అవుతుంది. బట్ దీంతో పాటుగా బాడీ స్పీడ్ చాలా తగ్గిపోతుంది. చాలా స్పీడ్ తగ్గిపోవడం వల్ల ఒక ఏదైనా పని వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసుకొని రావడానికి ఒక 5 to 10 మినిట్స్లో చేసే మనిషి ఈ parkinson సిమ్టమ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఆ పని చేయడానికి 20 to 30 minutes తీసుకుంటారు. ప్రతిదీ చాలా స్లోగా చేస్తారు, భోజనం చేయడం కూడా చాలా స్లోగా చేస్తారు, నడిచినా స్లోగా నడుస్తారు. ఏదైనా వాళ్ళని ప్రశ్న అడిగినా కానీ వాళ్ళు విని అర్థం చేసుకొని దాన్ని అనలైజ్ చేసి మళ్ళీ మనకి రిప్లై ఇవ్వడానికి చాలా స్లోగా లో వాయిస్తో వస్తుంది. సో ఓవరాల్గా బాడీలో స్పీడ్ తగ్గిపోతుంది, దాంతోపాటుగా వణుకు అనేది చాలా ఎవిడెంట్గా కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఓవర్ టైం పోతున్న కొద్దీ పోతున్న కొద్దీ ఇంకా కొన్ని లక్షణాలు యాడ్ అవుతాయి. అదే ఒక 1 year 2 years of Parkinson's వెళ్ళినట్టయితే కనుక వీళ్ళకి నడక ఇబ్బంది కూడా మొదలవుతుంది. అంటే నడుస్తూ నడుస్తూ ఫాల్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. మెట్లు ఎక్కేటప్పుడు, ఏదైనా స్లిప్పరీ సర్ఫేస్ దగ్గర, వాష్రూమ్స్లో ఇవన్నీ కామన్గా చూస్తుంటాం. సో వీటితో పాటు ఇంకా కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒక 5 to 8 years ఆ టైంలో వచ్చేసరికల్లా వీళ్ళకి కొంచెం చిన్న మతిమరుపు, మనుషులు లేకపోయినా కానీ వాళ్ళు కనిపిస్తున్నట్టుగా ఉండడం, లేకపోతే వాళ్ళు ఎవరు నా గురించి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు నాకు కనిపిస్తున్నారు, అక్కడ ఏదో పాముల్లాగా వచ్చాయి, అక్కడ చీమలు పారుతున్నాయి, ఇట్లా అన్నీ కనిపించని వాటిని కూడా కనిపిస్తున్నట్టుగా చెప్తూ ఉంటారు. సో యూజువల్గా సీక్వెన్స్ ఆఫ్ సిమ్టమ్స్ అయితే ఇలా ఉంటాయి. బట్ కామన్గా మా దగ్గరికి వచ్చేది, ఓపీలో మమ్మల్ని కలిసేది, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా స్లో అయిపోయాడు మనిషి అని చెప్పి తీసుకొస్తారు. సెకండ్ కామన్ రీజన్ వచ్చేసి చెయ్యి వణుకుతుంది అని చెప్పి తీసుకొస్తారు. సో వీటితో వచ్చినప్పుడు మేము ఇంకా మిగతా లక్షణాలన్నీ అడిగి మేమంతా తీసుకొని అది parkinson's లక్షణాలుగా గుర్తిస్తాము.
ఓకే, అంటే ఇప్పుడు ఇది జెనెటిక్ ఫ్యాక్టర్స్ తోనే అది వస్తుందని అనుకోవచ్చు అంటారు.
యా, ఇది జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీ హిస్టరీ అన్నట్టుగా చాలామందికి కన్వే అవుతుంది. సాధారణంగా మనమైతే ఫ్యామిలీలో అయితే రన్ అవ్వదు. ఒకళ్ళకి వచ్చినంత మాత్రాన నెక్స్ట్ జనరేషన్కి రావాలని గ్యారంటీ అయితే లేదు. బట్ కొంతమందికి లెస్ దాన్ 45 ఇయర్స్లో కనుక parkinson's వచ్చినట్టయితే వాళ్ళకి కొంచెం నెక్స్ట్ జనరేషన్కి parkinson's వచ్చే లక్షణాలు అయితే ఉంటాయి వాళ్ళకి.
ఓకే,
బట్ ఎల్డర్లీ ఏజ్లో వచ్చిన వాళ్ళకి మాత్రం ఇదైతే కాదు. ఎందుకు ఎల్డర్లీ ఏజ్లో యూజువల్గా parkinson's రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బ్రెయిన్లో డోపమిన్ అనే హార్మోన్ తయారవుతుంది. ఈ డోపమిన్ అనే హార్మోన్ అనేది రోజు కొంత క్వాంటిటీ అనేది తయారవ్వాలి. అంత క్వాంటిటీ తయారవుతూనే బాడీకి ఒక స్పీడ్ అనేది వస్తుంది. సో పోతున్న కొద్దీ పోతున్న కొద్దీ వయసు రీత్యా ఆ డోపమిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది, డీజనరేషన్ అయిపోతుంది.
డీజనరేట్ అయిపోతుంది. యా
బ్రెయిన్లో డోపమిన్ తయారు చేసే సెల్స్ కణాలన్నీ డీజనరేషన్ అయిపోవడం వల్ల క్వాంటిటీ ఆఫ్ డోపమిన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో కొంత 50% తగ్గిపోగానే సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోతాయి. పోతున్నా పోతున్న కొద్దీ ఇంకా 50% కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఈ డోపమిన్ని ట్రీట్మెంట్లో భాగంగా ఒకసారి కన్ఫర్మేషన్ చేసినాక బయట నుంచి సప్లిమెంట్ చేస్తాం ఈ డోపమిన్ని. సో ఇదే మీరు సాధారణంగా చూస్తే కనుక చాలామంది ఇప్పుడు బయట మాట్లాడుకుంటున్నారు dopamine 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 hit అవుతుంది అని చెప్పేసి.
yeah
మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి డోపమిన్ లెవెల్స్ ఎక్కువ అయిపోతాయి, ఎక్సెసివ్ డోపమిన్ రిలీజ్ అయిపోయి వాళ్ళు చాలా హైపర్ యాక్టివ్ అయిపోతారు. సో బాడీలో స్పీడ్ ఎక్కువైపోతుంది, థాట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంటాయి. ఎప్పుడైతే డోపమిన్ ఎక్కువ అవుతుందో వాళ్ళు అట్లా హైపర్ అయిపోతారు. బాడీలో డోపమిన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో వాళ్ళు స్లో డౌన్ అవుతారు.
స్లో డౌన్ అవుతుంది. Okay
so అది parkinson's లక్షణాలు వచ్చేసి ఇలా చూస్తాం.
okay. So usually you said that like drugs leads to that. ఫాస్ట్గా ఆలోచన చేస్తే చేసే విధానాన్ని మన బాడీలో మార్పులు వస్తాయని.
అవును.
సో యూజువల్లీ ఆ డోపమైన్ అనేది కరెక్ట్గా పాస్ అయ్యి లైక్ కరెక్ట్ లెవెల్లో అది వర్కౌట్ అవ్వాలి అని అంటే అంటే ఏమైనా ఇంజెక్షన్స్ త్రూ చేయడం ఉంటుందా, లేదంటే సప్లిమెంట్స్ త్రూ అది తగ్గిపోతుందో, ఎలా జనరేట్ చేసుకోవచ్చు?
నార్మల్గా అయితే ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా ఈ లక్షణాలతో గమనించామంటే ఫస్ట్ మనం స్కాన్ చేసి చూసుకుంటాం.
వర్కప్ చేస్తాం. మోస్ట్ కామన్గా మనకి వైడ్గా అవైలబుల్ ఎంఆర్ఐ స్కాన్ ఉంటుంది, అది ఎంఆర్ఐ స్కాన్ చేస్తాము. ఇంకా కొంచెం డౌట్ఫుల్గా ఉంటే కనుక పెట్ స్కాన్ కూడా చేస్తాం. Depending on the patient situation బట్టి డిసైడ్ చేస్తాం. ఈ రెండు టెస్టుల్లో ఏదో టెస్ట్ అయితే చేసుకుంటారు. దాని తర్వాతనే ఈ డోపమిన్ సప్లిమెంట్ చేస్తాం. డోపమిన్ అంటే అదేమీ అంత హై లెవెల్స్లో ఉండదు, చాలా మినిమల్ మైక్రో లెవెల్లో డోసేజెస్ ఉంటాయి. ఈ పార్కిన్సన్స్లో కూడా మాకు పేషెంట్ వచ్చి వారు చెప్పిన విధానం బట్టే ఇది ముదురు రకమైన పార్కిన్సన్సా లేకపోతే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యే పార్కిన్సన్సా అనేది కూడా మాకు అర్థమవుతుంది. అది మళ్ళీ మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతవరకు రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇలాంటి పేషెంట్స్లో అనేది కూడా తెలుస్తుంది మనకి. మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మేము గ్రాడ్యువల్గా డోసేజ్ అనేది ట్యాబ్లెట్సే ఇస్తాము, స్లోగా పెంచుకుంటూ వెళ్తాం.
ఓకే.
సో అది స్లోగా పెంచుకుంటున్నప్పుడు మన మెయిన్ గోల్ ఏంటంటే, ఒక డాక్టర్ గోల్ ఏంటంటే ఇక్కడ వాళ్ళని ఇండిపెండెంట్గా వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకునేలాగా చేయడమే. వాళ్ళు ఏదో బయటికి వెళ్ళేసి స్పోర్ట్స్ ఆడాలని ఇంకేదో యాక్టివ్గా చేసేయాలని మాకేం ఉండదు. డాక్టర్ గోల్ వచ్చేసి ఈయన సొంతంగా ఆయన లైఫ్ ఆయన లీడ్ చేసుకోవాలి, ఇంట్లో ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ పైన ఆధారపడద్దు, అలా దాన్ని he has to be independent అనేది మన మెయిన్ గోల్.
డిపెండ్ అవ్వకుండా. యా.
సో ఇండిపెండెంట్గా ఉంచడం గురించి మనం ట్రీట్మెంట్ చేస్తాము. సో కాబట్టి ఎంత స్లోగా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళి టైట్రేషన్ ఆఫ్ the dosage అంటాం మనం, దాన్ని చేసుకుని ఈ డోస్కి ఫిక్స్ చేసి దాని తర్వాత రెగ్యులర్గా ఫాలోఅప్స్కి రమ్మని చెప్పి చెప్తాం. సో మీరు ఏదైతే అడిగారో ఇంజెక్షన్స్ అనేది అంత కామన్గా అయితే parkinson డిసీజ్కి అయితే వాడము.
ఓకే. ఓకే. అంటే జనరలీ parkinson అనేది అంటే ఏజ్ ఫ్యాక్టర్తోనే అని అనుకోవచ్చు, because ఎక్కువ వృద్ధాప్యంలోనే ఎందుకు వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అని అనుకోవాలి డాక్టర్?
యా, డెఫినెట్లీ అండి. ఇది ఇన్ని సంవత్సరాల పాటు డోపమిన్ ప్రొడక్షన్ చేసి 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 ఆ డోపమిన్ ప్రొడక్షన్ లెవెల్స్ తగ్గిపోతాయి. సో ఆల్రెడీ కొన్నిసార్లు చూసుకుంటే కనుక వీళ్ళు 65 ఇయర్స్కి సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యేసరికల్లా వీళ్ళు ఆల్మోస్ట్ 75 ఇయర్స్ వాళ్ళలాగా అయిపోతారు.
ఓ.
సో ప్రొడక్షన్ తగ్గిపోవడం మూలాన, అంటే బాడీ మూమెంట్ కానీ చాలా వీక్ అయిపోవడం కానీ స్లో అయిపోవడం వల్ల మనకు అలా కనిపిస్తారు వీళ్ళు.
ఓకే.
యా,
సో మామూలుగా ఒక రిజిడిటీ అనేది బాడీలో అండ్ స్లో మూమెంట్, మీరు అన్నట్టు అడుగులు వేయడానికి కూడా ఒక్కొక్కసారి తెలియకుండానే అడుగులు వేస్తూ ఉంటారు, పడిపోతూ ఉంటూ ఉంటారు.
అవునవును. Yes yes yes
so ఇవన్నీ కూడా దీనికి సిమ్టమ్స్గానే భావించవచ్చు. అంటే ఇది ఎలా అసలు ఫస్ట్ స్టార్ట్ అవ్వడం ఎలా స్టార్ట్ అవుతుంది?
yeah యా ఇనీషియల్గా స్లోనెస్సేనండి. ఏదైనా టాస్క్ స్నానం చేసి రావడానికి వాళ్ళకి 20-30 మినిట్స్, సొంతంగా వాళ్ళు డ్రెస్ చేసుకోవడానికి, షర్ట్ ప్యాంట్ వేసుకోవడానికి కూడా వాళ్ళకి 5 మినిట్స్లో చేయాల్సిన మనిషి 15 మినిట్స్లో చేస్తారు.
ఓకే.
సో వాళ్ళు ఏదైనా పని స్లో అయిపోవడం అనేది ఇనిషియల్ సిమ్టమ్. తర్వాత ఈ చెయ్యి వణుకుడు, ఇది ఈ ఇనిషియల్ ఫేజ్లో ఎప్పుడైతే స్లోగా చేస్తుంటారో అప్పుడు ఫ్యామిలీ యాక్చువల్గా వీటిని అంతగా గమనించదు. ఆ ఫేసే 6 months to 1 year ఉంటుంది. వాళ్ళు స్లో అయిపోతున్నారు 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 అంటే మనం వయసు ఎక్కువైపోతుందిలే దానివల్ల అవుతున్నారు అనుకుంటాం. కానీ ఎప్పుడైతే వణుకు కనిపిస్తుందో చాలా వరకు ఆ టైంలోనే తీసుకొస్తారు మా దగ్గరికి.
ఓకే. సో అంటే this is related to totally neurological అయినా?
It's a pure neurology problem.
Okay.
Yeah.
Okay doctor, అంటే మామూలుగా అసలు ఈ మార్పులు రావడానికి గల బాడీలో ఎలాంటి కారణాలు అంటే because of already ఉన్న ఏమైనా హెల్త్ ఇష్యూస్తోని ఇది కూడా స్టార్ట్ అవుతుందని అనుకోవచ్చు. Because of diabetes కావచ్చు, లేదంటే బీపీ లెవెల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా, లేదంటే డైరెక్ట్ అటాక్ అవుతుందా?
ఇనీషియల్గా అయితే మనం మాట్లాడుకుంది parkinson's డిసీజ్ అనేది మాత్రం చాలా వరకు మనకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ వీటితోనే స్టార్ట్ అయిపోతుంది. బట్ వేరియస్ రీజన్స్ ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి.
ఓకే.
మీరు అన్నట్టుగా వేరే ఆర్గాన్స్లో కనుక ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక దాని ప్రభావం మెదడు మీద పడి ఇలా జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టుగా హైపర్ యాక్టివ్గా ఉన్న వాళ్ళు చాలామంది సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతుంటారు. వాళ్ళు చాలా హైపర్గా ఉంటారు, వాళ్ళు చాలా ఎమోషనల్ ఉంటారు. వీళ్ళని ఎమోషన్స్ కంట్రోల్ చేయడానికి ఆ డోపమిన్ని బ్రెయిన్లో బ్లాక్ చేయడానికి మందులు ఇస్తారు. ఈ డోపమిన్ బ్రెయిన్లో బ్లాక్ చేయడానికి మందులు ఇచ్చినప్పుడు అది కొన్ని సంవత్సరాల పాటు వాడినప్పుడు దాని ప్రభావం వల్ల కూడా ఒక 100 మందికి ఇస్తే ఒక 5-6గురికి ఇలా parkinson's లక్షణాలు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అందుకే డాక్టర్స్ దగ్గర ఫాలోఅప్స్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటారు, సైకియాట్రిస్టులు కూడా. నిజంగా ఏమన్నా అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా డెవలప్ అవుతున్నాయా ఏంటనేది ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి ఇలా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది ఏమైనా ఉంటే కనుక. సో అలాంటి లక్షణాలు ఏమైనా కనిపించగానే ఎమ్మటే తీసి మార్చేస్తారు. బట్ if at all అది వాళ్ళకి తెలియక ఫాలోఅప్స్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళక అలానే కంటిన్యూ చేస్తూ ఉండి అది సిమ్టమ్స్ పర్మనెంట్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి మాత్రం తొందరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గమనించినట్టయితే ఎమ్మటే మనం ట్యాబ్లెట్స్ని మార్చేయాలి.
ఓకే. అంటే బ్రెయిన్లో ఏమైనా బ్లడ్ క్లాట్స్ ఉంటే కూడా ఇది ఎఫెక్ట్ ఇలా అవుతుంది అనుకోవచ్చు.
అది బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నప్పుడు దాన్ని వాస్కులర్ పార్కిన్సోనిజం అంటాము.
ఓకే.
అది చాలా తక్కువ సార్లే చూస్తుంటాము. మీరు అన్నది ఏదైతే ఉందో ఇది బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ వల్ల కూడా parkinson's లక్షణాలు వస్తాయి. ఇంకా ఇన్ఫెక్షన్స్, బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్, మెదడువాపు జ్వరాలు చాలా ఎక్కువ రోజులు బాధపడి దాని నుంచి రికవరీ అయిన ప్రాసెస్లో కూడా కొంతమందికి ఇలాంటి లక్షణాలు వస్తాయి. బట్ మనము నిజంగా చూసే parkinson's పేషెంట్లో 100 మందిలో ఇట్లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటారు, అంత కామన్గా అయితే ఉండరు.
ఓకే.
బట్ ఇలాంటి మీరు ఏదైతే అన్నారో బ్లడ్ క్లాట్స్ వల్ల parkinson's రావటం వల్ల, లేదంటే ఇన్ఫెక్షన్స్ వచ్చి parkinson's లక్షణాలు వచ్చిన వాళ్ళు కానీ, వీళ్ళల్లో ఇవి ముదురు రకమైన parkinson's. ట్రీట్మెంట్కి వీళ్ళు రెస్పాండ్ అవ్వడం మాత్రం కొంచెం ఛాన్సెస్ తక్కువగానే ఉంటాయి.
ఓకే. సహజంగా పర్యావరణంలో మార్పులు అంటే అట్మాస్ఫియర్లో చేంజెస్ వల్ల మెయిన్ వచ్చి కూల్ ఉందనుకోండి వాతావరణం, లేదంటే చల్లటి వాతావరణంలో కొంతమంది ఉన్నప్పుడు మెదడు వ్యాపులు కానీ ఇలాంటివి ఏదైనా సెన్సిటివ్గా వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే విషయాల్లో కానీ ఏదైనా ప్రాబ్లమాటిక్గా ఉండవచ్చా? Because దానివల్ల పర్యావరణ మార్పుల వల్ల ఈ ప్రాబ్లం ఏమైనా ఏర్పడే అవకాశాలు ఉన్నాయా?
కొన్ని స్పెసిఫిక్గా కొన్ని toxins inhalation, which are some ఏవైనా టాక్సిన్స్ అండి, బేసిక్గా పాయిజనస్ సబ్స్టెన్స్ని ఇన్హలేషన్ చేయడము, వాళ్ళు ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లోనో వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ వల్ల ఏదో ఒక దానికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల అది స్పెసిఫిక్గా ఇలాంటి నరాలను అటాక్ చేసి చంపడం వల్ల ఇలా జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
మనం అప్పుడప్పుడు కొన్ని కొన్ని కంపెనీస్ నుంచి విష పదార్థాలు గాల్లోకి వెళ్ళాయి, సో అట్లాంటివి వెళ్ళాయి, అక్కడ అంతా ఒకటేసారి మొత్తం అందరికీ లోకల్గా కమ్యూనిటీలో చాలామంది ఎఫెక్ట్ అయ్యారు.
పీలుస్తూ ఉంటాం. అవును. యా.
ఇలా స్పెసిఫిక్గా అలాంటివి జరిగితేనే మనము అలా చెప్పగలుగుతాం తప్ప సాధారణంగా ఏదో హైదరాబాద్లో ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నారు ఈ పొల్యూషన్ వల్ల అన్నట్టుగా అట్లాంటి వాటికైతే మనం అట్రిబ్యూట్ చేయలేము.
ఓకే. ఎక్కువగా మేల్ ఎఫెక్ట్ అవుతారా, ఫీమేల్ ఎఫెక్ట్ అవుతారా డాక్టర్ ఈ parkinson's అనేది?
అందరూ ఎఫెక్ట్ అవుతారండి, అందరూ ఎఫెక్ట్ అవుతారు. బట్ మామూలుగా మేము చూసే వాళ్ళల్లో ఎలా చూస్తామంటే ఇది ముదురు రకమా నార్మల్ రకమైన పార్కిన్సన్సా.
ఓకే.
ముదురు రకమైన parkinson's ఉన్న వాళ్ళంటే ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ 5 to 6 ఇయర్స్లోనే ఎండ్ అయిపోతుంది.
Oh, it leads to death అనమాట.
ఈ డెత్ అంటే డైరెక్ట్గా parkinson's వల్ల డెత్ ఉండదు, దానివల్ల బెడ్ బౌండ్ అయిపోతారు వారు.
ఓకే. అచ్చా.
ఇంకా bed bound related issues start అయిపోతాయి. ఇది పార్కిన్సన్స్కి రెస్పాండ్ అయ్యే, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యే వాళ్ళు మంచి లైఫ్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఒక 10 to 12 years వరకు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. అంటే ఇప్పుడు 65 ఇయర్స్కి స్టార్ట్ అయినా వాళ్ళు 75-80 ఇయర్స్ వరకు కూడా హ్యాపీగా బతుకుతారు. బట్ ఈ ట్రీట్మెంట్ విషయాలకు వచ్చేసరికల్లా ఈ రెస్పాండ్ అయిన వాళ్ళల్లో ఇనీషియల్ స్టేజ్లో ఫస్ట్ 3 to 4 years వరకు కొంతమంది పేషెంట్స్ మా రూమ్ కన్సల్టేషన్ రూమ్కి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే అసలు వాళ్ళు parkinson's ట్రీట్మెంట్ వాడుతున్నారని చెప్తే తప్ప మనకు తెలీదు, అంత బాగా రెస్పాండ్ అవుతారు. ఆ మెడికేషన్స్ వేసుకున్నప్పుడు నేను parkinson's ట్రీట్మెంట్ పైన ఉన్నానండి అని చెప్తే ఓహో ఓకే అని చెప్పేసి అప్పుడే తెలుస్తుంది. వాళ్ళ ట్యాబ్లెట్ అనేది 6 to 8 అవర్సే పనిచేస్తాయి. ఒక డోస్ స్కిప్ చేస్తే చాలు, మిగతా మళ్ళీ parkinson's లక్షణాలన్నీ మళ్ళీ బయటపడిపోతాయి. సో వాళ్ళందరూ అదే అడుగుతారు, ఇది మాకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వండి, సో that మేము వన్స్ ఫర్ ఆల్ దీని నుంచి బయటపడిపోతాము అన్నట్టుగా. అలాంటి ఆప్షన్ అయితే పార్కిన్సన్స్కి అయితే లేదు. లైఫ్ లాంగ్ మందులు తీసుకోవాల్సిందే అని చెప్పి చెప్తాం.
ఓకే.
ఫస్ట్ 2 to 3 years ఇట్లా సజావుగా నడుస్తూ ఉంటుంది. బట్ 3 years తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు డోస్ పెంచినా కూడా వాళ్ళకి అంత రెస్పాన్స్ కనిపించట్లేదంటే ఇంకా సెకండ్ ట్యాబ్లెట్, థర్డ్ ట్యాబ్లెట్ ఇట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక పాయింట్ వస్తుంది ఒక 5 years to 8 years మధ్యలో. ఆ పాయింట్ ఏంటంటే డోస్ పెంచితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి,
ఓ,
డోస్ తగ్గిస్తే మనిషి నడవలేని, సొంత పనులు తను చేసుకోలేని పరిస్థితి వస్తుంది.
ఎలా మరి అప్పుడు?
ఇది చాలా tricky situation for family. Side effects అంటే మందులు వాడటం వల్ల బాగా షేకింగ్ అయిపోతారు. ఎంత షేక్ అయిపోతారంటే ఏమైపోయింది ఈ మనిషికి అన్నట్టుగా షేక్ అయిపోతారు. మొత్తం తల మొత్తం షేక్ అవుతుంది, బాడీ షేక్ అయిపోతుంది, మొత్తం బాగా షేక్ అయిపోతుంది. ఒక సరిగ్గా గ్లాస్ చేతిలో పట్టుకొని తాగాలంటే ఆ షేక్కి పడిపోతుంది.
ఓ, ఓకే.
సో దానివల్ల వాళ్ళ ఫుడ్ వాళ్ళు తినలేరు, ఎవరో ఒకరు ఫీడ్ చేయాలి, ఎవరో ఒకరు స్నానం చేయించాలి. ఇది మెడిసిన్స్ వేసుకున్నా కూడా parkinson's లక్షణాలు తగ్గినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వాళ్ళు ఒక స్థాయి దాటిన తర్వాత డోస్ పెంచలేని పరిస్థితి వస్తుంది. ఇలాంటి సిట్యువేషన్లో ఇప్పుడు కొత్త రకమైన ట్రీట్మెంట్స్ వచ్చాయి. వీళ్ళకి DBS surgery అనేది వచ్చింది.
యా.
DBS surgery అనేది అందరూ సూటబుల్ కాదు. ఎవరైతే parkinson's ట్రీట్మెంట్కి ట్యాబ్లెట్స్కి రెస్పాండ్ అయ్యారో వాళ్ళు మాత్రమే DBS సర్జరీకి అర్హులు. వాళ్ళు DBS surgery అనేది సేమ్ ట్యాబ్లెట్ ఏదైతే పనిచేస్తుందో DBS కూడా అదే పనిచేస్తుంది లోపల.
ఓకే.
సో వీళ్ళకి DBS is equal to tablet కాబట్టి DBS నుంచి హెల్ప్ తీసుకోవడం వల్ల ట్యాబ్లెట్ డోస్ని మనం తగ్గించవచ్చు. ట్యాబ్లెట్ డోస్ తగ్గించడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాకుండా ఉంటాయి, వాళ్ళకి కావాల్సిన ఇండిపెండెంట్ లివింగ్ అనేది వాళ్ళకి వస్తుంది.
సో ట్యాబ్లెట్ ఎప్పుడు పని చేయకపోవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు they have to realise అనమాట, సో సర్జరీకి వెళ్ళొచ్చా అనేది.
అదే ట్యాబ్లెట్లు పని కూడా చేస్తాయి, అటు ఎఫెక్ట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, రెండూ ఉంటాయి.
ఓకే. ఓకే.
బట్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వాళ్ళకి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కాంప్రమైజ్ అవుతుంది. అందుకోసం దాని హెల్ప్ అప్పుడు DBS మీదకి వెళ్తాం.
ఓకే.
అది.
ఓకే.
సో DBS అనేది ఒక 10 years back DBS గురించి మనం చెప్తే ఒక 100 మందికి DBS గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే దానిలో ఒకళ్ళిద్దరు కూడా సరిగ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు కూడా కాదు. ఎందుకు రెస్పాండ్ అయ్యే వాళ్ళు కాదంటే ఆ కాలంలో 10 years back అందరూ ఎలా ఆలోచించే వాళ్ళంటే ఇది కొంచెం costly procedure, Minimum 15 lakhs అవుతుంది అంటే సరే 15 lakhs pay చేస్తాము, బాడీ నుంచి డిసీజ్ తీసేయండి అంటారు.
Okay.
పర్మనెంట్ సొల్యూషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటామంటారు. బట్ అలా కుదరదండి, అండర్లయింగ్ డిసీజ్ని మనం ఏం చేయలేమని చెప్తే కూడా సర్జరీ చేసుకోలేదు అప్పటి కాలంలో. బట్ ఇప్పుడు ఈ కోవిడ్ తర్వాత చాలామంది థాట్ ప్రాసెస్ చాలా ఎవాల్వ్ అయిపోయింది, patient population పెరిగింది, అందరికీ లైఫ్ లాంజివిటీ కూడా పెరిగింది.
Yeah
ఒకప్పుడు యావరేజ్ నార్మల్గా మనిషి లైఫ్ అనేది ఒక 60-70 మధ్యలో ఉండేది, ఇప్పుడు 80 వరకు కూడా బతుకుతున్నారు.
yeah yeah
ఈ మధ్య కాలంలో అప్పటికో 10 years back 15 lakhs ఉన్నా ఇప్పుడు కూడా అదే 15 lakhs ఉంది. సో దీని కారణాల వల్ల ఇప్పుడు ఇయర్లీ హండ్రెడ్స్ ఆఫ్ పేషెంట్స్ చేసుకుంటున్నారు ఇప్పుడు DBS.
okay. So are they successful like?
family కూడా ఎలా ఆలోచిస్తుందంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. చాలామంది ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి వాళ్ళు జాబులు చేసుకొని వాళ్ళు సంపాదించిన డబ్బులు యూఎస్లో ఉన్నారు, వాళ్ళు యూఎస్లో ఉండే వాళ్ళకి 15 lakhs is nothing.
Yeah
So ఇంకా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు మాకు మా ఫ్యామిలీని ఇంత బాగా చూసుకున్నారు, ఇన్ని రోజులు మాకు సపోర్ట్ చేశాడు, ఇప్పుడు ఆ మనిషి అట్లయితుంటే మేము చూడలేకపోతున్నాం, ఇలాంటి రీజన్స్తో ముందుకొచ్చి వాళ్ళు చేపించే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు ఈ మధ్యకాలంలో.
okay.
So వాళ్ళు తెలుసుకొని రియలైజ్ అయ్యి చేసుకునే వాళ్ళు ఇదివరకు హార్డ్లీ ఫ్యూ కేసెస్ ఉండేది, ఇప్పుడు హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ DBS చేసుకుంటున్నారు. దానివల్ల మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ వస్తుంది. ఇప్పుడు చేయకపోతే బెడ్ బౌండ్ అయిపోతారు, చేస్తే వాళ్ళ లైఫ్ ఇండిపెండెంట్ అవుతుంది.
అవును
ఇండిపెండెంట్ అవ్వడం వల్ల చుట్టుపక్కల ఇంకో ఫ్యామిలీ మెంబర్ కూడా ఫ్రీ అయిపోతారు, వీళ్ళని చూసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఇండిపెండెంట్ వస్తుంది.
అవును.
సో దీని ఇంపాక్ట్ అనేది డెఫినెట్లీ మొత్తం ఫ్యామిలీ పైన పడుతుంది. It will not only affect the quality of life of the patient, even the whole family.
okay. Yeah! చాలా వరకు లక్షణాలు కూడా ఈవెన్ నా ఫ్యామిలీలో కూడా ఎంతోమందిని చూశాను డాక్టర్. లైక్ రాస్తున్నప్పుడు కూడా చేయి వణకడం కానీ, కాళ్ళు వణకడం కానీ, అండ్ సమ్‌టైమ్స్ తల కూడా షేక్ అవుతూ ఉంటుంది. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది సినీ ఇండస్ట్రీలో కొంతమంది పాత హీరోయిన్స్‌ని చూసాం.
Yeah, అవునవును.
సో ఇవన్నీ కూడా ప్రాబ్లమాటిక్‌గా ఉంటుంది.
యా, దీంట్లో రెండు రకాలు వణుకుంటుందండి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి జస్ట్ వయసు రీత్యా వణుకుంటుంది, బట్ వాళ్ళకి రిమైనింగ్ parkinson's లక్షణాలు ఉండవు. అది parkinson's కాదు, that is just essential tremor.
ఓకే. హుహు.
అది దానికి మంచి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళు వణుకు తగ్గించుకోవడానికి చాలామంది నా దగ్గరికి వస్తారు. సాధారణ వణుకు అంటాం దీన్ని, ఇది parkinson's వణుకు కాదు.
హ్మ్. ఓహ్!
మా దగ్గరికి కామన్గా రావడానికి రీజన్ సిగ్నేచర్ మ్యాచ్ అవ్వట్లేదని, బ్యాంక్ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పి వస్తారు నా దగ్గరికి.
ఓహ్! హుహు.
అలా ఎక్కడైనా వాళ్ళు, మొన్న ఒకతను వచ్చాడు, హీఈస్ ఎ
హుహుహు.
నోటరీ పర్సన్. ఆయన లైఫ్, ఆయన సంపాదన, ఆదాయం అంతా దాని మీదే ఉంది.
దాని మీదే.
ఆయన సిగ్నేచర్ మ్యాచ్ అవ్వట్లేదని ఆయన ఫీల్ అవుతున్నాడు. ఆ రోజు ఆ ట్యాబ్లెట్ పెట్టగానే 1-2 డేస్లో వణుకు తగ్గింది. బట్ వేసుకున్న రోజులే వణుకు తగ్గుతుంది.
హ్మ్.
సో లైఫ్ లాంగ్ వేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాడు. ఇప్పుడు హ్యాపీగా ఆయన జాబ్ ఆయన చేసుకుంటున్నాడు.
ఓకే.
సో ఇది ఎసెన్షియల్ ట్రెమర్ అంటాం. మనం సాధారణంగా చూస్తాం అందరిలో కూడా మనకి ఏదైనా సడన్గా ఒక టెన్స్ సిట్యువేషన్ వచ్చింది, ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి, ఒక వైవా అటెండ్ అవ్వాలి, సడన్గా స్టేజ్ పైకి వెళ్ళి మాట్లాడాలి, ఇలాంటప్పుడు కొంచెం షివర్ అవుతాయి చేతులు, కొంచెం వాయిస్ షేక్ అవుతుంది. అది వణుకుడు జబ్బు కాదు, అది సాధారణ వణుకు. ఇలా చిన్న వయసులో ఇలా జరిగిన వాళ్ళకి ఒక పెద్ద వయసుకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఈ సాధారణ వణుకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ ప్రతి వణుకు కనిపించిన వాళ్ళందరికీ ట్రీట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఈ పని నేను చేయలేకపోతున్నాను, నేను బటన్లు పెట్టుకోలేకపోతున్నాను, నేను టీ కప్పుతో టీ తాగలేకపోతున్నాను అని చెప్తే వాళ్ళకి మాత్రమే నేను ఏదైతే చేయలేకపోతున్నారో దానిలో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడం గురించే మన మెయిన్ గోల్ ఉంటుంది.
Okay.
So ప్రతి వణుకు అయితే parkinson's కాదు. యా, మీరు మంచి క్వశ్చన్ రైజ్ చేశారు.
Okay.
యా.
Thank you. So చాలామంది కూడా సో ఇలాంటిది ఏదైనా అటాక్ అయినప్పుడు they feel like they డిప్రెషన్కి వెళ్ళిపోతారు చాలామంది కూడా, మెంటల్లీ కూడా నాకేదో జరిగిపోయింది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదే అని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా సహజంగా it's normal టెండెన్సీకి ఉంటుంది వాళ్ళకి. సో నిజంగానే అలా డిప్రెస్డ్గా వెళ్ళిపోతుంటారు అసలు.
యా, అదే ఇప్పుడు ఒక ఇలాంటి సేమ్ రీసెంట్గా ఏమైందంటే one person was a CEO of a company.
Okay.
ఆయన వల్ల ఒక కంపెనీ నడుస్తుంది. ఆయనని చాలామంది వాళ్ళ ఎంప్లాయీస్ కానీ బయట ఉన్న వాళ్ళు కానీ ఒక లీడర్ లాగా చూస్తారు. ఆయనకి అరౌండ్ 50, 55 మధ్యలోనే ఆయనకి parkinson's లక్షణాలు వచ్చేసాయి.
ఓకే.
సో ఆ లీడర్షిప్ ప్రొఫెషన్లో, అలాంటి ప్రొఫెషన్లో ఉన్నప్పుడు సో ఆయనకి నేను వీక్గా కనిపిస్తాను వీళ్ళందరికీ, నేనే ఒక డ్రీమ్ ఐడిల్ లాగా ఉండేవాడిని, ఇలా అయిపోతున్నాను అనే ఫీలింగ్ స్టార్ట్ అయింది ఆయనకి.
Okay.
So it depends on how people take it.
Okay.
అంటే చాలామంది నన్ను చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళకి నేను ఇలా అయిపోయాను ఏంటి అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. బట్ ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగానే నేను ఏదైతే చెప్పానో ఫస్ట్ 2 to 3 years వరకు వాళ్ళకి నిజంగా parkinson's ఉంది అనే విషయం ట్రీట్మెంట్ పైన మనకు అర్థం కాదు. ఆ 3 years almost సజావుగా నడిచిపోతుంది, తర్వాతనే కొంచెం సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి.
ఓకే.
సో ఇంకా ఈ మధ్య కాలంలో ఎవరైనా ఏ డిసీజ్ గురించి అయినా చెప్తే వాళ్ళు గూగుల్లో ఎక్కువ చదివేసుకొని దీని far end of the spectrum వరకు వెళ్ళిపోయి, అంటే ఇప్పుడు 8 ఇయర్స్లో ఏమవుతుంది, నాకు 10 ఇయర్స్లో ఏమవుతుంది చదువుకోవడం వల్ల కూడా కొంచెం ఇనీషియల్ పార్ట్లో కొంచెం దిగులు అనేది వస్తుంది.
ఏమేం జరుగుతుంది అనేది. యా.
బట్ రీసెంట్గా మీకు లాస్ట్ 10 ఇయర్స్లో చాలా ఎవాల్వ్ అయింది, కొత్త కొత్త టెక్నాలజీస్ కూడా వచ్చాయి ట్రీట్మెంట్తో పాటు, ఇంకా ఎవాల్వ్ అవ్వబోతుంది కూడా.
సో parkinson's ఉన్నంత మాత్రాన అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఈ నిజంగా చెప్పాలంటే 65 years తర్వాత parkinson's వచ్చిన తర్వాత వేరే కారణాల వల్లనే వాళ్ళు ఇబ్బంది పడి లైఫ్ ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది parkinson's కన్నా.
ఓకే.
ఎందుకంటే parkinson's is దానివల్ల ఏం జరగదు.
మిగతా ఊహించుకోవడం ద్వారా.
వాళ్ళకి నిజంగా బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, ఇట్లాంటి వేరే చాలా రకాలు ఉంటాయి కదా. సో వాటి వల్ల ఏదైనా జరిగే ఒక కేవలం parkinson's వల్ల మనిషి ప్రాణానికి ఏం కాదు.
ఓకే. లైక్ డయాబెటీస్ ఎలా అయితే డిసీజ్ కాదో it's a disorder లాగా ఇది అంతే అనుకోవచ్చు. యా.
యా.
ఓకే.
సో
అసలు మన లైఫ్ స్టైల్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలి doctor? And coming in future ఇది ఎఫెక్ట్ అవ్వద్దు ఆల్ the generations అంటే what you say, like life style ఎలా మార్చుకోవాలి అండ్ మెడిటేషన్ వల్ల ఏమైనా మనం ఇలా కామ్నెస్ని తగ్గించుకొని ఇవన్నీ దూరం పెట్టొచ్చా?
మెడిటేషన్ కన్నా ఫిజికల్ ఎక్సర్సైజ్ అండి.
Okay.
Physical exercise Parkinson's patient కూడా చెప్తాం, daily at least 30 minutes of physical exercise మీకుంటే, మీరు ఇంకా యాక్టివ్గా ఉంటే, సో మీకు అది ఈ సిమ్టమ్స్, ఆ డిసీజ్, అండర్లయింగ్ డిసీజ్ ఏదైతే పెరుగుతూ ఉందో ఆ పెరిగే అవకాశం కొంచెం స్లో డౌన్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తాం.
Okay.
At least 30 minutes per day, 5 days in a week, or దీన్ని medical terminology 150 minutes per week అన్న చేయండి ఏదో విధంగా, సో that మీకు ఈ అండర్లయింగ్ డిసీజ్ని కొంచెం మనం స్లో డౌన్ చేసిన వాళ్ళం అవుతాం.
Okay. Well, thank you so much doctor. Parkinson's అనేది నిజంగా అంటే చాలామంది కూడా అది భయపడిపోతూ ఉంటారు, వచ్చిన తర్వాత నాకేదో జరిగిపోయింది అని చెప్పి. అన్లెస్ అంటిల్ అది ఒక 70-80% అటాక్ అయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి అప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నాము అంటే ఇంకా తగ్గలేదు అనే ఫీల్ అయ్యే వాళ్ళకి కూడా you got like you said good answers, like చాలా చక్కగా వివరించారు. Thank you so much doctor.
Thank you.
So well, ఇవాళ parkinson's టాపిక్ మీరు చూశారు కదా. మరి నిజంగా ఆ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ముందుగానే ప్రయర్గా అసలు ఏం జరుగుతుంది అనేది ముందుగానే నోటీస్ చేసి ఇంట్లో ఫస్ట్ మీ వాళ్ళతో, ఇంట్లో ఎవరున్నా కానీ వాళ్ళతో మీరు మాట్లాడి కన్సల్ట్ చేసి ఆ తర్వాత డాక్టర్ యశ్వంత్ గారిని కూడా మీరు కన్సల్ట్ అవ్వచ్చు. దానికి పూర్తిగా చక్కటి మెడికేషన్ ఉంది కాబట్టి మీరు దాని గురించి ఆలోచించకుండా be happy always, be positive. That's it. And next మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర.